నీ కుటుంబం బయట సమాజం సంగతి సెకండ్ హాఫ్ తమ్ముడు, నీ ఫ్యామిలీ అనుకోగలిగిద్దా? మన కుటుంబానికి నీడ లాంటి వ్యక్తి, మన కుటుంబానికి దీపం లాంటి వ్యక్తి, ఇదిగో ఫలానా వాడు ఉన్నాడు, పెద్దోడు ఉన్నాడు, చిన్నోడు ఉన్నాడు, అమ్మాయి ఉంది, అబ్బాయి ఉందని నీ కుటుంబం అనుకూల అనుకోగలిగే స్థితిలో నువ్వు ఉన్నా? నేను చెబుతున్నాను, జీవితం అంటే అదే లైఫ్. జీవితం అంటే అదే. నీ కుటుంబం నిన్ను దీపంగా ఎంచగలిగిందా? నీ కుటుంబం మాకందరికీ కలిపి ఒకడు ఉన్నాడు, మేము పిచ్చోళ్ళం కావచ్చు, కానీ మాకు దేవుడిచ్చినటువంటి ఆశాజ్యోతి దీపం ఒకడు ఉన్నాడు. లేకపోతే దీపం వంటిది ఒక ఆమె ఉంది మాకు, మా కుటుంబాన్ని నిలబెట్టడానికి వెలిగించడానికి సరిపోయిన మనిషి ఒకతున్నది మాకు అని చెప్పగలరా? అని చెప్పగలరా? చెప్పగలరా? మా అమ్మ ఉందండి, మా ఇంటి మొత్తానికి దీపం. మా ఇంట్లో ఎవరికి ఏదైనా సరిపోయి దేవుని పాదాలు పట్టుకొని దేవుణ్ణి కదిలించి కార్యాలు సాధించడానికి భక్తి పరురాలు మా అమ్మ ఉందండి. మా నాన్నున్నాడండి, లేకపోతే మా అన్నున్నాడండి, మా అక్క ఉందండి, లేకపోతే కుటుంబం అంతా కలిసి ఇదిగో మా బిడ్డున్నాడు, తోడుగా దేవుడున్నాడు, ఆమెకు తోడుగా దేవుడున్నాడు. మా ఇంట్లో కూడా దేవుని మనిషి ఒక ఆమె ఉంది, దేవుని మనిషి ఒకడు ఉన్నాడు, దైవజనుడు ఒకడు ఉన్నాడు, దైవ జనురాలు ఒక మనిషి ఉందని అనిపించుకునే పొజిషన్ నీకుందా? నా కోసం కార్యాలు నెరవేర్చడానికి, నా చిత్త ప్రకారం ప్రజలకు సేవ చేయడానికి ఇదిగో నాకు భూమి మీద ఇప్పటి తరంలో దావీదున్నాడు అని ఆనాడు దేవుడు పలికాడు. ఉన్నాడు అని మనల్ని గూర్చి చెప్పుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారండి. ఉన్నాడు అని మనల్ని గూర్చి చెప్పుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారండి. వాళ్ళలో మొట్టమొదటి వాడు దేవుడేనండి, దేవుడే. ఫలానా ఫ్యామిలీ మొత్తం కూడా అజ్ఞానాంధకారంలో ఉన్నారు కదండి, గుడ్డితనంలో పాపంలో ఉన్నారు, మరి వాళ్ళ ఆత్మల రక్షణ సంగతి ఏంటి అని దూతలు దేవుణ్ణి అడిగితే, అదిగో ఆ కుటుంబంలో నేను ఒక ఆమెను పుట్టించాను, ఆమె వాళ్ళందరినీ రక్షణలోకి నడిపిస్తుంది. ఉందిలే ఉందిలే, ఆ ఆత్మలకు ఉత్తరవాది ఉందిలే. వాళ్ళ కుటుంబంలో నేను ఒకరిని పుట్టించాను, ఉన్నాళ్లే, వాళ్ళ ఆత్మలకు ఉత్తరవాది ఉన్నాళ్లే, నన్ను కలుసుకునే భక్తిపరుడు భక్తిపరురాలు. ఎంతమందికి అర్థమవుతుంది?